PRAJAA TV Telugu news.
మద్యం షాపులు కేటాయించడం జరిగింది. సో అందులో భాగంగా ఆళ్లగడ్డ మున్సిపాలిటీకి గౌడ్ కులస్తులకు షాప్ కేటాయించడం జరిగింది. సో ఆ విషయం మీద మనకు అప్లికేషన్లు ఇరవై ఏడు ఒకటి జనవరి నుండి ఐదు రెండు ఫిబ్రవరి సాయంకాలం ఐదు ఐదు గంటల వరకు అప్లికేషన్లు స్వీకరించబడతాయి. పర్టికులర్గా మీరు అప్లికే అప్లై చేసేటప్పుడు మీరు క్యాస్ట్ సర్టిఫికేట్ ఎంఆర్ఓ గారితో మీరు ఏ ఏ కేటగిరీకి సంబంధించిన వారు అందులో స్పెసిఫిక్గా మెన్షన్ చేసి ఉంటారు. గౌడ్ అనే కులానికి సంబంధించిన వాళ్ళకి మాత్రమే ఇక్కడ మనం షాపు అప్లై చేసుకోవచ్చు. క్యాస్ట్ సర్టిఫికేట్ మోస్ట్ ఇంపార్టెంట్, అది తెచ్చుకోండి, క్యాస్ట్ సర్టిఫికేట్ తెచ్చుకోండి. దాంతోపాటు two lakhs rupees application fee ఉంటుంది, నాన్ రిఫండబుల్ అది. సో మీకు ఎటువంటి ఒత్తిడి లేకోకుండా మీ అప్లికేషన్స్ వేయండి. ఎటువంటి ప్రలోభాలు కానీ ఒత్తిడి కానీ మీరు ఇబ్బంది పడాల్సిన పని లేదు. పోలీస్ ప్రొటెక్షన్ కూడా గవర్నమెంట్ కల్పిస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు షాప్ లైసెన్స్ ఫీజులో fifty percent of the license fee మాత్రమే మీ దగ్గర నుంచి కలెక్ట్ చేస్తారు. సో మీకు అదొక వెసులుబాటు, సబ్సిడీ కింద ఒక fifty percent of the license fee మాత్రమే ఉంటుంది. సో ఇది సో అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అప్లికేషన్ ఫిజికల్గా ఏదైనా ఇచ్చేది ఉంటే కానీ, మీకు ఏదైనా డౌట్ ఉంటే కూడా మేము nine double four zero nine zero two five eight seven ఈ నెంబర్కు కాల్ చేస్తే మీ డౌట్స్ ఏదైనా కూడా మేము క్లియర్ చేస్తాము. ఒకవేళ అప్లికేషన్ తీసుకొచ్చినప్పుడు ఇక్కడ మాకు తీసుకొచ్చి చూపిస్తే మేము ఎట్లా చేయాలని చెప్పేసి మీకు కరెక్ట్గా ఉందా లేదా స్క్రూటినీ చేసి మీకు మీ డౌట్స్ ఏదైనా క్లారిఫై చేస్తాము. Thank you.